వా, నీకు తెలీదమ్మా, చిన్న గ్రౌండ్లో మట్టి ఎట్టలేసిందని. నా షూలో లేక మొత్తం పోయింది మట్టి అంతా పైకి లేచింది. ఎంజాయ్. ఎంజాయ్. దుమ్ము అంటే దుమ్ము, నోట్లేకి ముక్కులేకి మొత్తం పోయింది. ఆడ దుమ్ము లేయడం తిరగడం, దుమ్ము లేయడం తిరగడం.
హాయ్ హాయ్ గిరీష గారు, హాయ్.
సిక్సర్.
హాయ్ రా అమరావతి, హాయ్. ఎలా ఉన్నావు? ఎక్కడున్నావు? బెంగళూరా? మాకు కూడా వాన వస్తుంది అంట. అవునా?
నాకు చూడు ఈడ మట్టి చూడు ఎట్టపోయిందో నాకు.
మాకు కూడా వాన పడతా ఉంది అమరా. బిల్డింగ్స్ పైన అన్ని లేచిపోయినాయి అనమాట కవర్లంతా. ఏం పండు వచ్చేసినావా?
మా మా మా
లైవ్ పెట్టిన. బాగున్నాం అక్క, బెంగళూరు. ఓ ఓకే.
మమ్మీ చూడు, నువ్వు సమ్మర్ వీడియో తలకు మొత్తం లోపల అంతా ఉంది చూడు.
సమ్మర్ పెట్టుకోకపోతే కళ్ళు కనపరావు అసలు.
ఆ సమ్మర్ వీడియో కలిగి అయితే మళ్ళీ ఏం కాదు.
పో.
ఆ?
ఆ? తాగిరా పో.
ఇందా.
హాలిడేస్ ఎప్పుడు అమరా పిల్లలకి? ఓ అక్కడ కూడా గాలి వాన వస్తుందా? బెంగళూరు అమరా. మా ఇల్లు చూస్తే బెంగళూరులో ఉన్నామని అనుకోరు ఎవరు. 29 నుంచి హాలిడే.
బై బై.
అవునా? మా పిల్లలకి 30, ఈ మంత్ 30. పండు వచ్చేసాయి వానలో తడిసాకు. లక్కీ లక్కీ జారి పడతావురా, వచ్చేసాయి వాన వచ్చింది. పడతావు జారి, జ్వరం వస్తుంది.
జ్వరం వచ్చింది.
నువ్వు మాట కాడికి పోయిరా. వానలో తడిస్తే జ్వరం వస్తుంది. అదో అన్నయ్య పోయింది చూడు. మా ఇంట్లో గార్డెన్ ఉంటది అమరా, చెట్లన్నీ బాగా పెద్దగా ఉంటాయి. సరే పో, చెట్టు కిందనే ఉండు. ఇదంతా బయట గార్డెనింగ్. వద్దు రావద్దు, ఉంటే ఆనే ఉండు, లేకపోతే రావద్దు.
నువ్వు వేరే నేను తింటా.
యా.
Thank you Amara, thank you.
మా లక్కీ ఆడుంటాడంట మధ్యలో.
వద్దు లక్కీ, జ్వరం వస్తుంది. వచ్చే.
వద్దు లక్కీ, జ్వరం వచ్చింది.
చెట్టు కింద ఉండు, లేదంటే లోపలికి వచ్చేసాయి.
జేసీబీ ఆడుకుంటాడంట.
పల్లెల్లో ఉన్నట్లుంది.
జేసీబీ ఆడుకుంటాడంట.
ఆడు.
ఆడుకో.
అవును అమరా, ఇక్కడంతా చెట్లు వేసుకున్నాం కదా, దానికే ఉంటదన్నమాట. ఫుల్ రెయిన్ అనుకుంటా. అవును అమరా. శ్రీను ఎవరబ్బా? ఫుల్ రెయిన్ అనుకుంటా. అవునవునండి, ఫుల్గా రెయిన్ వస్తా ఉంది. పనులు అలా వస్తాయి. మా పీజీ పక్కన పాము వచ్చింది. అవునా? అయ్యో జాగ్రత్త, వాన పడింది కదా, ఇంకొస్తాయి. లక్కీ వచ్చేసాయి, ఇంకా వచ్చేసాయి. పండు, వానలో తడిసాకుంగా జ్వరం వస్తుంది రా. ఇప్పుడు వానలో తడవకూడదు, జ్వరాలు వస్తాయి. ఇప్పుడు రీజన్ టీం వాళ్ళు వచ్చి పట్టుకొని పోయారు. అవునా? అలా అయితే పర్లేదులే అమరా. చిన్న నాగుపాము. వామ్మో, నాగుపామా? 500 అమౌంట్ తీసుకున్నారా?
పండు.
అంతే, వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు ఎంత అడిగితే అంత ఇవ్వాల్సిందే మనం.
ఈ హైట్ వచ్చిండు పండు. ఆ హైట్.
3K అడిగినారక్క. ఓ అమ్మ, అంత అడిగినరా?
పండు.
పండు సోఫా, లక్కీ సోఫాలో వాన వాన పడుతుంది ఏమో చూడు. ఆ? వాన వద్దు. ఏది జేసీబీ ఏదే? ఆ, తీసుకో. ఫ్రిడ్జ్ ఎందుకు మాకు ఈసారి? కరెంట్ పోయింది, తీ. లైట్ వేయకుండా ఊరికే. ఆటో ఫైర్ అంట. అవునా? ఏమైంది హమరా? కరెంట్ పోయింది, అందుకే అన్నీ ఆఫ్ చేస్తాను లైట్లు. యూపీఎస్ మళ్ళీ అయిపోతే కష్టం కదా. లక్కీ, వానలే పోవద్దు నాన్న, వానలే పోతే జ్వరం వస్తుంది. ఇప్పుడు వానలో తడవకూడదు. ఆ?
వాన ఫస్ట్ టైం వాన. ఇప్పుడు ఏది మార్చినా? మార్చి ఎండాకాలం వచ్చే స్టార్ట్ అయ్యేసరికి వాన వచ్చేస్తుంది. మహి చెట్టు కింది పోనానా?
చెట్టు కింది పోదు.
చెట్టు కింది పో, వానలో తడవద్దు. మళ్ళా హాస్పిటల్కి పోతే ఇంజక్షన్ వేస్తారు ఈడ, అని ఏడుస్తావు.
చెట్టు కావాలంటే చెట్టు కింది.
Like done, okay, thank you Amara, thank you.
నువ్వు
ఎవరో ముగ్గురు ఉన్నారు, చూస్తా, మెసేజ్ అయితే చేయాల.
నెంబర్ 1 అంట.
సరే పో. చెట్టు కింద, చెట్టు కింద ఉండు, చెట్టు కింద.
ఆ చెట్టు కింద నేను రాను.
చెట్టు కింద చిన్నగా పో.
చేయి పెట్టినా.
రోడ్డు ఎలా ఉందో ఒకసారి, మట్టి మట్టిగా ఉంది కదా. ఇప్పుడు ఎవరైనా రావాలా బండ్లు వేసుకొని, అంతే జారి పడతారు.
పండు
మహి చూడు, అక్కడ పట్ట అయితే అంతా లేచిపోయింది.
యాపట్ట
వాళ్ళు కట్టుకున్న కట్టెలు పట్ట మొత్తం ఊడిపోయింది, గాలికి లేచిపోయింది, ఏరోప్లేన్ పోయినట్టు పోయింది.
ఇది చూడు ఒకసారి ఐసు లోపల.
చంపలు పగిలిపోతాయి చెప్తాను నేను.
ఓకే.
రోడ్డు ఎలా ఉందో చూద్దాం ఒకసారి. అంత వాన పడలేదులే. ఇప్పుడు గాడీలు రావాలా ఈ మట్టి రోడ్లో,
చచ్చింది గొర్రె, చచ్చింది.
భలే ఉంటది.
ఎవరు చెప్తాను?
కిడ్స్ని చూపించకూడదా లైవ్లో? అవునా అమరా? వాళ్ళు ఆటలాడుకుంటాను, వాన పడుతుంది కదా, ఎండ బాగుండేసరికి ఒకసారి వాన పడేసరికి వాళ్ళు నేనేమో బ్యాక్ కెమెరా పెట్టాను. లక్కీ రా ఇంకరా.
చలి పుడుతుంది గైస్.
ఏమో అమరా తెలీదు, చాలా రోజులైంది కదా లైవ్ పెట్టక. సర్లే ఏం కాదు, ఒక 5 నిమిషాలు అంతే. చాలా రోజులైంది కదా, మన సబ్స్క్రైబర్స్ చాలా మంది కొత్త కొత్త వాళ్ళు వచ్చిండ్రు, ఎవరో ఫాలో అవుతున్నారా లేదా తెలుసుకుందామని చెప్పేసి లైవ్ పెట్టాను అనమాట. మా శాన్వికి హాయ్ చెప్పక్క. శాన్వి హాయ్. శాన్వి ఎలా ఉన్నావు? ఎగ్జామ్స్ బాగా రాయినా? ఒక అంతి లక్కీ లోపలికి రా, చలి పుడతాను చూడు, స్నానం చేపిస్తాపా.
నాకు కూడా
ఎట్టో ఫస్ట్ గ్లీజర్ ఆన్ చేసిన, పోయిపోయింది కానీ గ్లీజర్ ఆన్ చేసిన ఇద్దరికైతే.
మా చూడు వాన్ పడిన వాళ్ళు పనిచేస్తాను.
శాన్వి హాయ్, ఏం చేస్తున్నావు? స్కూల్కి వెళ్ళావా ఈరోజు? హాలిడేనా?
ఎవరుమా?
అమరావతి ఆంటీ వాళ్ళ పాప అన్నమాట.
అమరావతి అంటున్నా, ఎవరుమా? మా తెలియకుండా.
ఈసారి ఊరికి పోయినప్పుడు చూపిస్తాలే.
సరే, లక్కీ పక్కన లక్కీ నిమిషం.
సంగసంద్రం ఉంది కదా, సంగసంద్రం అవతల బేతాయిపల్లిలా.
బయటపల్లె.
ఆ ఊరు అనమాట.
ఇట్రా లక్కీ ఒక్క
నెక్స్ట్ టైం హాలిడేస్లో ఊరికి పోయినప్పుడు చూపిస్తా.
ఒక్క నిమిషం అటు జరగమంటే ఏమి?
సోఫాలో నీళ్ళు వస్తానేమో చూడు ఒకసారి. చలి పుడుతుంది. పకోడా చేసి ఇచ్చానా లక్కీ? పకోడా చేసి ఇచ్చానా?
అన్నయ్య పిలుస్తుండు.
పాప్కార్న్ చేసేనా? పాప్కార్న్ వద్దులే, పాప్కార్న్ లేదు, పకోడా చేస్తాలే.
వాన వస్తుందా?